హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పిల్లలకి Summer Holidays అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. సో మేమైతే ఇంకా ఊరు బయలుదేరామన్నమాట. ఎప్పుడూ ఎవరి మట్టుకు వాళ్ళం వెళ్ళి ఊర్లో కలుస్తూ ఉంటాము, కానీ ఈసారి అందరం కలిసి వెళ్దామని అయితే ఆల్రెడీ రిజర్వేషన్స్ అయితే చేయించుకున్నాం అనమాట, ఒకేసారి ఒకే ట్రైన్కి. సో ఓన్లీ లేడీస్ వెళ్తున్నాము పిల్లల్ని పట్టుకొని. మమ్మల్ని ట్రైన్ ఎక్కించడం కోసము మా హస్బెండ్ అలాగే మా బావగారు వాళ్ళు కూడా వచ్చారనమాట. సో ఇలా ఫోన్లు చేసుకొని అందరం స్టేషన్ దగ్గర ఒక దగ్గర అయితే మీట్ అయిపోయాము. ఇంకా మమ్మల్ని పిల్లల్ని ట్రైన్ అయితే ఎక్కించేసి వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. సో ఈసారి ఊరైతే అందరం ఇలా కలిసి అయితే బయలుదేరాము. ఇలా మేము అందరం కలిసి జర్నీ చేయటం వల్ల మాకు టైం అయితే తెలియలేదండి. సో ఇంకా ఫైనల్గా ఊరైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కాసేపు ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ డాబా మీదకైతే వచ్చామన్నమాట. ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగుందండి. యాక్చువల్గా సమ్మర్ అంటే ఆంధ్ర సైడ్ చాలా ఎండలు ఉంటాయి, కానీ మేము వచ్చేసరికి మాత్రం ఆ వాతావరణం అయితే బాగుంది. అలాగే డాబా మీదకి మా అమ్మ వేడివేడిగా సేమియా చేసి పట్టుకొని వచ్చిందనమాట. సో కాసేపు డాబా మీద టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా తర్వాత కిందకు వచ్చిన తర్వాత మా పాప అయితే ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ బ్రెయిన్ విటా గేమ్తోనైతే తను ఆడుకుంటుంది. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇక్కడ డిన్నర్లోకి మా అమ్మ దోశలు అయితే ప్రిపేర్ చేస్తుందనమాట. సో ఇది దోశలు అయితే మాకైతే చాలా ఇష్టము, చాలా బాగుంటాయి, హోటల్లో చేసేటట్లు ఉంటాయి అన్నమాట. సో ఇంకా నైట్ డిన్నర్లోకి ఈ దోశలు అయితే ప్రిపేర్ చేసింది. దోశకి కాంబినేషన్గా ఈ టమాటా పల్లీ చట్నీ అయితే చేశారనమాట. సో ఇంకా ఫైనల్గా నైట్ డిన్నర్లోకి ఇలా ఆనియన్ దోశలు అయితే వేశారండి. ఫైనల్గా దిగిన రోజైతే ఇలా టైం అయితే స్పెండ్ చేసామండి. అలాగే మా చెల్లికి కూడా ఆఫీస్ ఉంది. సో తను ఒక పక్క ఆఫీస్ చేసుకుంటూ ఇటు వచ్చి మా పాపతో అయితే ఆడుకుంటుంది. సో ఇంకా ఆ రోజు అయితే అలా గడిచిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేము అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరామండి. దుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. సో వచ్చిన ప్రతిసారి వెళ్తూ ఉంటాము, అక్కడ దీపము అది పెడుతూ ఉంటాము. ఇటు నుండి మేము అయితే బయలుదేరాము, మా అక్క వాళ్ళు కూడాను స్టార్ట్ అయ్యారనమాట. సో టెంపుల్ దగ్గర ఇలా అందరం అయితే కలుసుకున్నాము. ఇంకా వాళ్ళు కూడా దీపాలు అవి పెట్టారనమాట. ఈ అమ్మవారి టెంపుల్లో దసరా అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. సో ఆ టైంలోన అంటే మనకి నవరాత్రులు ఉంటాయి కదా, ఆ టైంలోనే బిడ్డి దీపం అని మేము పెడుతూ ఉంటాము. చిన్న కుండలోన నూనె వేసి దీపం అయితే పెడుతూ ఉంటాము. ఒకవేళ ఆ టైంలోన అవకాశం లేని వాళ్ళు అంటే ఇలా వేరే ఊరు నుండి రావటము అలా అవుతుంటుంది కదా, సో అలా వచ్చిన వాళ్ళు కూడా మధ్యలోన ఇలా దీపం అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ దీపం పెట్టడానికైతే వచ్చామన్నమాట ఈరోజు టెంపుల్ దగ్గరికి. దసరా నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తారండి. సో దసరా అయితే మాత్రము ఊరు వచ్చేయాల్సిందేని, అంత బాగుంటుంది.
టెంపుల్కి వెళ్ళాక అక్కడ ఒక ఆవిడ మాకు పల్దానం ఇస్తాం రండి అని అయితే పిలిచారనమాట. సో లక్కీగా అందరమును పల్దానం అయితే అందుకున్నాము టెంపుల్లో. అదైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా ఫైనల్గా అక్కడ అమ్మవారిది విగ్రహం అయితే ఉంటుంది చిన్నది. సో అక్కడైతే ఇంకా పూజ అది చేసేసుకొని దీపము అది పెట్టేసుకున్నాం అనమాట. ఫైనల్గా బయట పూజ చేసుకొని ఇంకా లోపలికైతే టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. సో అక్కడ దర్శనం అది చేసుకొని చుట్టూ కూడాను వినాయకుడు టెంపుల్ అది ఉంటుందన్నమాట. అవన్నీ చూసుకొని ఇంకా రిటర్న్ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ మా అక్క వాళ్ళు పిల్లల్ని పట్టుకొని ఇంటికైతే వచ్చారండి. సో కాసేపు ఇలా బయట అందరం కూర్చొని మంచిగా మాట్లాడుకొని టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఫైనల్గా మా జర్నీ వీడియో అయితే ఇదనమాట. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank.